వివిధ ప్రాంతాల నుంచి వచ్చుంటారు. అందరూ కూడా సంతోషకరంగా ఈ సంక్రాంతిని జరుపుకోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ.
పాతపట్నం మండలం కేంద్రంలో స్వామి వివేకానంద నూట అరవై రెండవ జయంతి వేడుకలు ఈరోజు ప్రభుత్వ ఉన్నత పాఠశాల పాతపట్నం నందు స్వామి వివేకానంద జన్మదినం సందర్భంగా జాతీయ యువజన దినోత్సవం ఘనంగా నిర్వహించబడింది. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు సనపల వైకుంఠరావు మాట్లాడుతూ వివేకానందుని జీవితము నేటి యువతరానికి ఆదర్శమని, వారు చూపిన బాట భారతదేశ భవితవ్యమని అన్నారు. పాఠశాల ఆవరణంలోని వివేకానందుని విగ్రహానికి ramaraju charitable trust అధినేత పారశెల్లి రామరాజు పూలమాల వేసి నివాళులర్పించారు. బివి రమణ మాట్లాడుతూ చికాగోలో వివేకానందుడు చేసిన ఉపన్యాసం వల్ల విశ్వ మానవ సభ్రాతృత్వం చాటిందన్నారు. ఎన్టీ రామారావు మాట్లాడుతూ వివేకానందుని జీవితము నాడు భారతానికి ఆదర్శమని, నేటి యువత లక్ష్యం కావాలని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మోహనరావు, హరిబిస్వాల్, గ్రామ పెద్దలు, మహిళలు, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రార్థిస్తూ వెళ్దాం. వీడియో పెట్టావా?
అలాగే స్కూల్లోనే ఉన్నాడా? స్కూల్లోనే ఉన్నాడు. ఆ, ఈరోజు మన భారతదేశానికి వన్నె తెచ్చినటువంటి ఒక మహా విశిష్టమైన వ్యక్తి యొక్క జన్మదినం. ఆయనే స్వామి వివేకానంద. ఆయన పేరు నరేంద్రనాథ్ దత్త. తర్వాత శిష్యునిగా స్వీకరించబడిన తర్వాత వారిని స్వామి వివేకానందగా మనము చెప్పుకుంటున్నాం. అలాంటి విశిష్టమైనటువంటి వ్యక్తిత్వానికి పుట్టినరోజు కాబట్టి ఈరోజు యువజన దినోత్సవంగా జరుపుకోవడం చాలా సంతోషం. ఆ యువజన దినోత్సవం జరుపుకోవడానికి మన పాఠశాలకు విచ్చేసిన ramaraju charitable trust అధినేత రామరాజు గారికి, గౌరవనీయులు రామరాజు మాస్టర్కి, మన మన పాఠశాల ఉపాధ్యాయులు ఎన్టీ రామారావు గారు, రామారావు గారు, అలాగే గ్రామ పెద్దలు, అలాగే మోహన్ రావు గారు, ఇతర ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా మీ యొక్క అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మన పాఠశాలకు వచ్చి వారి యొక్క జన్మదినాన్ని జరుపుకునే అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారం.
రా అవుతుంది రా అన్న.
ఈరోజు ఆయన దినోత్సవాన్ని యువజన దినోత్సవంగా, జాతీయ యువజన దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. ఎందుకంటే ఆయన లేలేత వయస్సులోనే అన్ని గ్రంథాలని చదివాడు. అన్ని గ్రంథాలు అంటే ఒక హిందూ గ్రంథాలే కాకుండా అటు మహమ్మదీయుల గ్రంథాలు, ఇటు క్రైస్తవ గ్రంథాలు అన్నింటినీ చదివి చివరికి ఆయన ఒక ఉద్దేశించి చెప్పిన మాట ఏంటంటే, భారతదేశము పటిష్టంగా ఉండాలంటే హిందువులు పటిష్టంగా ఉండాలి, హిందూ ధర్మం ద్వారానే ఆ యొక్క సమగ్రత సమైక్యతని కాపాడగలమని చెప్పారు.
అయిపోయినా మన పోకుండా వచ్చేస్తాం.
ఆయన యొక్క గొప్పతనాన్ని మరింతగా మనం చెప్పాలంటే, ఆయన చికాగో పట్టణం వెళ్ళి హిందూ ధర్మాన్ని ఉద్దేశించి ఆయనకి ఇచ్చినటువంటి రెండు నిమిషాల టైంని రెండు గంటల సేపు మాట్లాడినా సరే ఎవ్వరు కూడా కదలకుండా వినకుండా ఉండి విన్నారట.
ప్యాంట్ అయిపోయింది.
ఆయన భారతదేశం యొక్క గొప్పతనాన్ని అక్కడ అమెరికాలో చెప్పారు. అలాగే ఆయన సంబోధించినారు అక్కడ ఉన్నటువంటి చికాగో పట్టణంలో అందరూ ఆయన ఉపన్యాసం డియర్ ఫ్రెండ్స్ అను, లేకపోతే డియర్ కామ్రేడ్స్ అనో, లేకపోతే ఇంకొక విధంగా ఇంకొక విధంగా సంబోధిస్తారు.
రెడీ అయిపోయింది. అనుకున్నాను నేను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.